అయితే శ్రీ ముఖలింగ క్షేత్రం అనేది శ్రీకాకుళానికి 50 కిలోమీటర్లలో ఈ మహా పుణ్యక్షేత్రము వంశధార నదీ తీరం ముందున వెలసి ఉన్నది. ఇక్కడ పరమేశ్వరుడు స్వయంభూ ఇక్కడ పుట్టాడు. ఇక్కడ అయ్యగారు ఇది కూడా ఒకటి తక్కువగా కోటి లింగ క్షేత్రం. ఇక్కడ శంకరుడు అంటే లింగానికి ఎక్కడ ముఖం ఉండదండి కలియుగమందున. ఈ క్షేత్రంలో మాత్రమే శంకరుడు లింగానికి ఇక్కడ ముఖంతో ఇక్కడ ఉద్భవం జరిగింది. అందుకు తన పేరు శ్రీ ముఖలింగేశ్వరుడు అనే నామకరణం. అయితే ఈ ముఖలింగ క్షేత్రంలో అలాగనే ప్రతి సంవత్సరం కూడా మాఘ బహుళ చతుర్థి దినమందున కూడా మహాశివరాత్రి ఉత్సవం జరుగుతుంది. ఇక్కడ జరిగేది ఎల్లుండి వచ్చే శివరాత్రి 26, 27, 28 తేదీలలో ఈ మహాశివరాత్రి ఉత్సవం జరుగుతాయి. అంటే ఈ 26 మహాశివరాత్రి అంటే జాగరము మహాశివరాత్రి అంటారు. ఆ రాత్రి స్వామివారికి లింగోద్భవము మహావైభవంగా జరుగుతుంది. లింగోద్భవం అంటే అర్థం ఏమిటి అంటే లింగము ఉద్భవించుట. పరమేశ్వరుడు ఇక్కడ స్వయంగా ఆనాడు ఉద్భవించాడు కాబట్టి ఈ క్షేత్రములో అదే లింగోద్భవ టైం అంటారు. ఇది 12 గంటలకు జరుగుతుంది. అక్కడ మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకంతో సహా అయ్యగారికి లింగోద్భవ కార్యక్రమం జరుగుతుంది. మహావిశేషకరమైన లింగోద్భవం ఇక్కడ. రెండవ దినము జరిగే ఈ మహాశివోత్సవం పడియ అంటాం. ఆ పడియా దినముందున స్వామివారికి ఇక్కడ అభిషేకములు, అమ్మవారి వారాహమ్మవారికి కుంకుమార్చనలు, వంశధార నదీ తీరముందున పితృపక్షం తాలూకా కర్మలు, శ్రాద్ధ పిండదాలు కూడా జరుగుతూ ఉంటాయి. అది ఆ దినం ప్రత్యేకత. మూడో దినమందున ఈ క్షేత్రంలో చక్రతీర్థ స్నానం అనేది మహావైభవంగా జరుగుతుంది. ఈ చక్రతీర్థ స్నానానికి శ్రీ ముఖలింగేశ్వరుని నందివాహనంపై ఉత్సవ విగ్రహాలను పార్థివాలను పెట్టి ఈ క్షేత్రం నుండి ఇంచుమించు 4 కిలోమీటర్ దూరంలో వంశధార నదీ తీరమందున ఉన్న శ్రీ మిరియాపల్లి అనే గ్రామమునందున ఈ తాలూకా చక్రతీర్థం జరుగుతుంది. అక్కడ వెళ్ళేసరికి అక్కడ భక్తులు ఆ మిరియాపల్లి గ్రామస్తుల పందిళ్ళు వేసి పచ్చని తోరణాలతో ఆహ్వానిస్తారు. ఆ పందిరిలో నందివాహనాన్ని దించి అక్కడ వారు ఇచ్చిన తాలూకా పూజా ద్రవ్యములు అభిషేకం చేస్తూ స్వామివారికి చక్రస్నానం చేస్తాం. ఆ చక్ర స్నానంలో లక్షలాది ప్రజలు కూడా వచ్చి స్నానాలు చేస్తుంటారు. చక్రవాకము అంటే ఏంటంటే ఇక్కడ వాస్తవంగా చక్రవాక పక్షులు అంటే వాగర్ధావ్యవ సంప్రక్రుతో వాగర్ధ ప్రతిపత్తియే జగదప్పితరందే పార్వతీ పరమేశ్వరుడు. అంటే శక్తిని విడిచి శివుడు లేడు, శివుడు విడిచి శక్తి లేదు. అదేవిధముగా ఆ దినమందున పార్వతీ పరమేశ్వరుడు ఓ పావురోముగా తరయి స్వామివారితో సహా అలాగ వస్తూ ఆకాశ మార్గమున ఆ సంసద తీరంలో స్నానం చేస్తారని, అందుచేతనే దీని తాలూకా తీర్థము చక్ర తీర్థము అనే పేరుగాంచినది. ఈ చక్ర తీర్థము మహాపవిత్రమైనది. యావత్ భారతదేశంలో కూడా ఇటువంటి చక్ర స్నానము ఎక్కడా జరగంది. ఆ తీర్థం జరిగే స్థలము ఒక్క శ్రీ ముఖలింగ క్షేత్రమే. దీన్ని లక్షలాది ప్రజలు కూడా వచ్చి స్నానాలను వినియోగించని ముక్తిని పొందుతుంటారు. శుభం.
శ్రీకాకుళానికి 50 కిలోమీటర్ల శ్రీ ముఖలింగేశ్వర పుణ్యక్షేత్రం.
వేణుగంగా నది స్నానం, అష్టలింగ ప్రదక్షిణం, ముఖలింగం ముకుందృష్వా పునర్జన్మ నవిద్యతే. పవిత్రమైన వంశధార నదికి వెళ్ళి స్నానం చేసుకుని అష్టలింగాలు దర్శనం చేసుకుని ముఖలింగేశ్వరకు దర్శనం చేసుకునే వాళ్ళకి మోక్షం ఇచ్చే లింగం శ్రీ ముఖలింగేశ్వర స్వామి. ద్వాపరయుగం కలియుగ ప్రారంభం. అయితే వెనక మట్టి గోళం ఉంది. మట్టి గోళం అంటే 500 సంవత్సరాలు అవుతుంది. అదేమిటంటే పూర్వం ఇక్కడ కుమ్మర్ నాగర్ అనేవాడు ఉండేవాడు. ఆ కుమ్మర్ నాగర్నికి 60 ఏండ్లు అయిపోయింది. ధనముంది, ఐశ్వర్యాలు ఉన్నాయి, కానీ సంతానం లేదు. శివ నాకు 60 ఏండ్లు అయిపోయింది, నా సంతానం కలిగినట్టుగా అయితే ఒక మట్టి గోళం ఇస్తామని మొక్కున్నాడు. అలాగని కూడా 60 ఏండ్లు కూడా సంతానం కూడా కలిగింది. నదికి వెళ్ళాడు, మట్టిని తీసుకొచ్చాడు. కాలుతో విసకుండా చేతులతో మద్దం చేసి పంచామృతాలు పోసి 2 మట్టి గోళాలు తయారు చేసుకొచ్చాడు. కొడుకు పుట్టాడు సంతోషంతో కుల ప్రమాణం లేకుండా 2 గోళాలు తయారు చేసుకొచ్చాడు. ఓ గోళం పనివాళ్ళతో బాగా నెట్టాడు, భిన్నమైపోయింది. ఉన్నది ఒకే గోళం ఉంది. శివ, తెలిసో తెలియకో కుల ప్రమాణం లేకంటే గోళాన్ని తీసుకున్నాను, నువ్వు ఇచ్చే పిల్లవాడు నేను తీసుకున్నాను, కానీ నేను ఇచ్చిన గోళం నువ్వు తీసుకోలేదు, నాకు ఈ పిల్లవాడు ఎందుకన్నాడో రెండో గోళంలో ఆ పిల్లవాడిని పడేసి వెళ్ళిపోయాడు. ఇక్కడ దినానికి ఒక అర్చకుడు కూడా తాళం వేసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. అర్ధరాత్రి మీద 12 1 గంట టైంలో మేఘ గర్జన ఉరుముడితో పిల్లవాడిని గోళాన్ని స్వామివారి వెనక భాగానికి తెచ్చుకున్నారు. తెల్లవారు మా అర్చకుడు తలుపు తీసేటప్పటికి పర్లాకుడి మహారాజు వారికి ఇక్కడ కోట ఉండేది. అక్కడ రాజుగారు ఉండేవాళ్ళు. రాజుగారిని కుమ్మర్నాగర్ని కౌరు పెడితే కుమ్మర్నాగర్ని వచ్చాడు, రాజుగారు వచ్చారు. పిల్లవాడిని తీసుకెళ్ళిపోయి 21 రోజుల తర్వాత సహస్రఘట్ట అభిషేకం చేశారు. ఇప్పుడు కూడా సంతానం లేని వాళ్ళు, కళ్యాణం లేని వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, మనసులో ఏ సమస్యలు ఉన్నా గోలేంతాకి వెళ్ళిన వాళ్ళకి తప్పనిసరిగా సంవత్సరం రెండు సంవత్సరాలు మనసులో కోరిక కూడా నెరవేరుతుంది. అప్పారావు శర్మ, సూరావజ్జల అప్పారావు శర్మ, శ్రీముఖలింగం దేవస్థానం ఎండోమెంట్ ప్లస్ ఆ పార్వతీ పరమేశ్వరులు వాళ్ళని ఈ స్థల పురాణం ఎవరు వింటారో ఆ పార్వతీ పరమేశ్వరులు ఆయురారోగ్య భాగ్యాలు ఇచ్చి సదా ఆ కుటుంబాన్ని సదా రక్షించడం మా యొక్క ఆశీర్వచన. శుభం భవాయ. చాలా గ్రాండ్గా చేస్తారు సార్. ఇక్కడ ఏమిటంటే చుట్టుప్రక్కల కూడా ఇక్కడ ట్రైబల్స్ వారు కూడా వస్తుంటారు. ఇక్కడ పడియో రోజు ఏమిటంటే రెండో రోజు 27వ తారీఖు ట్రైబల్స్ ఎక్కువ ట్రైబల్స్ వస్తుంటారు. ఇక్కడ యాత్ర కూడా ఉన్న మహాశివరాత్రి చక్రతీర్థ స్నానం. చక్రతీర్థ స్నానం అంటే లక్షలాది మంది వస్తుంటారు. పార్వతీ పరమేశ్వరుల పక్షి వస్తుంది. విగ్రహాలను ఇక్కడ నందివాహనం మీద పార్వతీ పరమేశ్వర విగ్రహాన్ని తీసుకువెళ్తుండగా ఆ వంశధార నదిలో మిరియాపల్లి అనే గ్రామం ఉంది. ఆ గ్రామం దగ్గరేమో వాళ్ళు ఏదో అభిషేకాలు సామాన్లు ఇస్తుంటారు, పంచామృత స్నానపానాలు చేయించేసి ఆ విగ్రహాలని నదిలో స్నానం చేసేటప్పుడు ఇంద్రమాణిక్య కిరీటంతో ఒక పక్షి వస్తుంది అనమాట పార్వతీ పరమేశ్వరులు. ఆ పక్షి వచ్చి నదిలో కూడా విగ్రహాలు నదిలో స్నానం చేసేటప్పుడు కూడా విగ్రహాలు కూడా స్నానం చేస్తుంది, అంటే పక్షి కూడా స్నానం చేస్తుంది. అదే పక్షి తీర్థము అంటారు, పక్షి స్నానము. అదే ముఖలింగేశ్వర స్వామి ఆ తీర్థ ప్రసాదం స్నానాలు చేసే వాళ్ళకి ముక్తి మోక్షం అన్నీ కూడా కలుగుతాయి అన్నమాట. ఆ తీర్థ ప్రసాదాలు తీసుకున్న వాళ్ళకి ఆయురారోగ్య భాగ్యాలు ఇచ్చి సదా రక్షిస్తుంది అనమాట. అదే పార్వతీ పరమేశ్వరుడు.
మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
అదే.
పి నారాయణమూర్తి అండి, శ్రీ ముఖలింగ క్షేత్ర అర్చకుడిని.